హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈవేళ ఈ వీడియోలో చేతులెత్తేసిన చామంతి చెట్లు, చేతులెత్తేసిన చామంతి తోట. ఈ అదృష్టవంతుడికి నా వల్ల కాదు బాబు అని చేతులు ఎత్తేసాయి చామంతి చెట్లు. అది ఎలాగో చూడండి, ఎంత గొప్పగా పైరు చేసిన చామంతి చెట్లు ఎలా చేతులు ఎత్తేసాయంటే చూసారా. దుక్కి దున్నుతున్నాం, బాగా రెండు ఎకరాల నేలని మంచిగా దుక్కి దున్ని బాగా చదును చేసి, తర్వాత రెండోసారి బీటి మీద ఎరువు పేడెరువు తోలి, ఆ తర్వాత బోదులు తోలి, తర్వాత డ్రిప్ పైపులు ఫుల్గా డ్రిప్ పైపులు వేసి అన్నీ బిగించిన తర్వాత నాటుదాం అనంగా, అంటే ఎందుకు చేతులు ఎత్తేసి చామంతి చెట్టు అంటే తప్పు నాది కూడా ఉంది. ఇంకా రేపు నాటుదాం, నారు తెచ్చి రేపు నాటుదాం అనంగా కరెంట్ కాలిపోయింది. అంటే నారు మాత్రం కానీ ఆ తర్వాత ఇంకా నారు తీసుకొచ్చి నాటుదాం అనంగా మోటార్ కాలిపోయింది. కాలిపోయింది కదా అని మళ్ళీ అప్పుడు ఇది ఎండాకాలం మెయింటెనెన్స్ కూడా చాలా బిజీగా ఉంటుంది. వెళ్ళొచ్చి దాన్ని చూసే కొద్దికి ఒక టూ డేస్ అయిపోయింది. టూ డేస్ తర్వాత ఒక అతను తెలిపాం, తెలిపితే రాలా. వన్ డే పూర్తిగా అవస్థపడ్డాం. మోటరు బోర్లు ఇరుక్కుపోయింది, ఏదో రాయి ఇరుక్కుపోయి రాలా. దాన్ని ఏదో యూరియా సోపులు అన్నీ కొట్టి దాంట్లో పోసి ఒక one and half day two days ఉంచిన తర్వాత మళ్ళా మళ్ళా ఒక one day one and half day దాకా అవస్థపడి మోటరు బయట తీశారు. తీసిన తర్వాత మోటార్ కట్టి మళ్ళీ బిగించే కొద్దికి అటు ఇటు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. అయితే ఆ తర్వాత అప్పటికే నారు ఇరవై రోజులకు నాటాల్సిన నారు, చామంతి నారు వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది. ముందే కాస్త టెన్ డేస్ లేట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ నేను రెడీ చేసుకుని నాటే సమయానికి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది. ఆ ఫిఫ్టీన్ డేస్ అంటే టోటల్గా ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయింది చామంతి నారు, అంటే ముదురు నారు. తీసుకొచ్చాను, నాటాను. చామంతి నాటేటప్పటికి అంతా మొత్తం వేసారు వాళ్ళు.
ఆలోచనతో కొంచెం చేద్దాం పరిస్థితి. ఆ తర్వాత మెల్లమెల్లగా మొ- మొక్కలు పెరుగుతున్నాయి. దానికి కావాల్సిన పోషకాలు కంటిన్యూస్ ఇచ్చుకుంటూ వచ్చాను. ఇస్తూ వస్తే అందులో బోర్లో ఒకటి కాలు ఇంచు నీళ్ళే నీళ్ళు వస్తాయి లాస్ట్లో. ఎందుకంటే ఫస్ట్లో టూ అండ్ హాఫ్ ఇంచ్ నీళ్ళు వస్తాయి, లాస్ట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ నీళ్ళు వస్తాయి. వన్ అండ్ హాఫ్ కూడా కాదు, ఒక ఇంచు నీళ్ళే, ఇంచుమించు ఒక ఇంచు నీళ్ళు స్టాండర్డ్గా వస్తాయి. స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆ మూడు ఇంచులు పోయి ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేటప్పటికి అవి అంతటికి కొంత టైం మాత్రమే, ఒక టెన్ ఫిని ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే పోతాయి. తర్వాత వన్ ఇంచ్ నీళ్ళు, అవి వన్ ఇంచ్ నీళ్ళు అన్నిటికీ సరిపోవు కాబట్టి ఒక్కొక్క పక్క వదులుకుంటూ ఎట్లా కొంత కాపాడుతూ వచ్చాను. ఈ జరిగింది ఏంటంటే ఈ నీళ్ళ కన్నా ముందు కొద్దిగా గ్యాప్ పెట్టారు, బోధుకు బోధు గ్యాప్ పెట్టారు. అందువల్ల కొంచెం ఆ ఎండ తీవ్రత తట్టుకోలేని పరిస్థితి అయింది. సరే, ఆ నీళ్ళతో చేస్తూ వచ్చాను. తర్వాత ఏమైంది, దానికి కావాల్సినవన్నీ ఇప్పుడు శనగపిండ, వేపపిండ, కానపిండి, తర్వాత డిఏపి కాస్త, తర్వాత పచ్చిపేడ, కాస్త మట్టి, ఇవన్నీ ఐదు వందల లీటర్ల బ్యార్లో కలిపి చెట్టు చెట్టుకు పోసి వాటిని చాలా గొప్పగా సాకుతూ వచ్చాను. చెట్లని చిన్న బిడ్డని ఎలా సాకుతాం ఆ విధంగా సాకుతూ వచ్చాను ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే మధ్యలో మళ్ళీ కలుపు మందు కొడితే, కలుపు వచ్చేప్పుడు కలుపు మందు కొడితే బాగుండదు, భూమి నాశనం అవుతుందని చెప్పి నేను తవ్వించి కలుపు తవ్వించడానికి ప్లాన్ చేశాను. అట్లా ఇట్లా చూస్తూ ఉండగా సంక్రాంతి పండుగ వచ్చింది, కూలీలు దొరకలేదు. దొరకని సమయాన మధ్యలో కలుపు చాలా ఎక్కువైపోయింది. కలుపు ఎప్పుడైతే ఎక్కువైందో మనుషులు దొరకలేదు. అంటే తవ్వించడానికి కూలి మనుషులు దొరక్కపోగా ఆ టైంలో ఎక్కువ కలుపు చెట్టు కన్నా మించినట్టుగా కలుపు వచ్చింది. దాన్ని మొత్తం సంక్రాంతి పండుగ పోయిన తర్వాత మనుషులకు వెసులుబాటు దొరికినప్పుడు వచ్చి దాన్ని తవ్వించేటప్పటికి ఇంకాస్త లేట్ అయింది. అప్పుడు మళ్ళా అక్కడి నుంచి పోషక ఎరువులు ఇచ్చేటప్పటికి త్రిబుల్ నైన్టీన్ అని ఉన్నాయి కదా, అవి ఇవి వాటినంతా పోషకాలంతా ఇచ్చేటప్పటికి ఇంకొంచెం లేట్ అవుతూ చెట్టు బాగా పుష్కలంగా పెరుగుతూ వచ్చింది. నేను చేసిన రెండో తప్పు ఏంటంటే, ముదురునారు కదా మొగ్గలు దుంచితే బాగా వస్తాయని చెప్పి కొద్దిగా లేట్గా మొగ్గలు దుంచాను. స్టార్టింగ్లోనే మొగ్గలు దుంచుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. తప్పు నాది కూడా ఉంది కాబట్టి అలా జరిగింది. అన్నీ అన్నిటినీ దేవుడి మీద భారం వేసి దేవుడే నాకు ఇటు చేశాడు అనుకోవడం తప్పు. కానీ నా నాకున్న ఎక్స్పీరియన్స్లో కొంత కనుక్కోవడం కూడా, నాకు అన్నీ తెలుసని అనుకున్నా కానీ ఎన్నో నేర్చుకోవాల్సి ఉంది. అందులో ఈ మొగ్గలు దుంచడం అనేది సర్టెన్ టైంకి దుంచకుండా కొద్దిగా లేట్గా తుంచేటప్పటికి ఎప్పుడైతే మనం మొగ్గలు దుంచామో చెట్టు బాగా ఇడుగుతుందన్నమాట. చెట్టు ఇడిగి బాగా పూలు కాస్తాయనే ఉద్దేశంగా తుంచాం కానీ అది లేటుగా దుంచడం వల్ల చెట్టు లేతగించి గుబురుగా బాగా వచ్చింది, టైం దాటిపోయింది.
అంతే చెట్టు బలపడతా వచ్చింది. బలపడతా వచ్చేటప్పటికి చెట్టు కాస్త కొంచెం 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 పెరుగుతూ వచ్చి కలకలగా వచ్చి మొగ్గలు రాకుండా ఇంకొంచెం రోజులు ఇంకొద్ది రోజుల్లో వస్తుంది మొగ్గ, ఇంకొద్ది రోజులు వస్తుంది మొగ్గ అని చూస్తూనే వచ్చాను. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. మందులన్నీ కొడుతూనే ఉన్నాను. పై మందులు కొడుతున్నాను, ధనంజయ గోల్డ్ అని, పురుగు మందు, బెంజెట్, తర్వాత మోనోక్రోటోపస్, తర్వాత వచ్చి ఆకు పచ్చ సిక్సరు కొద్దిగా గ్రీనిష్గా ఉండడానికి సిక్సర్ కొట్టాను. కొడుతూ వచ్చినా కానీ ఆకు చెట్టు బ్రహ్మాండంగా ఉంది కానీ మొగ్గలు రాలే ఫ్రెండ్స్. చూడండి, మీకే కనిపిస్తుంది ఎలా ఉందో. తోటను చూస్తే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది, అందంగా అనిపిస్తుంది, కానీ పూలు కాయలేదుగా. ఇట్లాంటి పరిస్థితుల్లో రోజు రోజు ఏం ఇంకా రాలేదని చెప్పి చాలా బాధపడుతూ వచ్చాను. నా పెట్టుబడి అక్కడ ఎలా పెట్టుబడి ఇంకా మీకు చెప్పలేదు, కానీ ఎట్లా పెట్టానంటే, మామ ఇట్లా చామంతి తోట పెట్టాను మామ, చూడు మామ, ఇదిగో మళ్ళీ నీకు ఒక రెండు నెలల్లో మొత్తం వచ్చేస్తే మామ ఇచ్చేస్తా అని చెప్పి ఒక మామ దగ్గర ఒక ఇరవై వేలు, ఇంకొక మామ దగ్గర చేతి బదులు ఒక ఇరవై వేలు క్రెడిట్ కార్డు మీద తోచింది తోచినట్టుగా వాళ్ళ దగ్గర తీసుకుంటూ డైలీ ఫైనాన్స్ సుమారుగా దానికి దుక్కి దున్నిన కానుంచి, బోదులు దోలిన కానుంచి, అంటే బెడ్లు వేసిన కానుంచి, పైపులు కానుంచి, డ్రిప్ పైపులు, తర్వాత మల్చింగ్ కానుంచి, తర్వాత ఎరువు మళ్ళా దీనికి పేపర్ కట్ చేసి అందులో పోషకాలు అందించిన కానుంచి, ఎరువులు అందులో పోయాలి కదా, దాని తర్వాత ఇవన్నీ శనగపిండి, డిఏపి ఇవన్నీ కలిపిన కానుంచి, తర్వాత తవ్విన కూలీ కానుంచి అన్నీ కలిపి టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ దాకా ఖర్చు పెట్టాను. భారీగా ఖర్చు పెట్టాను. వస్తుంది లక్షలు వస్తాయి అని చెప్పి. కానీ అదృష్టం అంతుంది కదా బ్రదర్, చాలా గొప్పగా వచ్చింది బ్రదర్, అదృష్టం అంతుంది కదా, అలా జరిగింది. ఎలా జరిగింది? ఏ దేవుడు కూడా, అరే నువ్వు అదృష్టవంతుడు కదరా, నీకు ఇంకా కొంత టైం ఉంది, నీకు లాభాలు బారిన పట్టిస్తే నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావు, నీకు ఇంకా కొంచెం టైం చూస్తాను రా అని చెప్పి ఈ అదృష్టవంతుడికి కాస్త బ్రేక్ ఇస్తా వచ్చాడు. ఈ ఎండలు ముదిరిపోయినాయి బ్రదర్. ఈ ఎండలు ముదిరిన దాని వల్ల ఏమైంది, ఉన్న మొగ్గ కాస్త ముడుచుకుపోయింది. ఇంకా నా వల్ల కాదు బాబోయ్ అని చేతులు ఎత్తేసింది. చామంతి తోట కాపు కాయకుండా చేతులు ఎత్తేసింది. ఏం చేస్తాం బ్రదర్, చూడండి ఈ రైతు బాధ. ఉంటాను బ్రదర్, నా బాధలు రోజు.